కాసేపు ఈ తిరుమల లడ్డు, ఈ జుడిషియరీ, ఈ పొలిటికల్ మసాలా ఇవన్నీ పక్కన పెడతాం. కొద్దిసేపు M L A Y S Jagan and team ప్రజల్ని ఎలా మ్యానిపులేట్ చేస్తారో చూద్దాం. నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాలినడకన తిరుమల వెళ్లారు. అయితే మూడు మూడున్నర గంటల్లో ఎక్కాల్సిన కొండ ఆయనకు ఆరున్నర గంటలు పట్టింది. వైసీపీ చేసిన కామెంట్స్ ఏంటి? పవన్ కళ్యాణ్ రావడం దేవుడికి ఇష్టం లేదు కాబట్టి దేవుడు అంత కష్టపెట్టాడు అని. పోనీ కష్టపడో ఆయాసంతోనో ఆయన దేవుడి దర్శనం చేసుకున్నారు, ప్రసాదం తిన్నారు. ప్రతి గవర్నమెంట్ బాడీకి, ప్రతి ఆర్గనైజేషన్ కి కొన్ని రూల్స్ ఉంటాయి. మీరు గవర్నమెంట్ ఆఫీస్ హోల్డ్ చేస్తున్నప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? డిక్లరేషన్ ఇవ్వడం, సతీ సమేతంగా బట్టలు సమర్పించడం, కండువా లెఫ్ట్ సైడ్ వేసుకోవడం, భార్యని లెఫ్ట్ సైడ్ నించోబెట్టుకోవడం, ఇలాంటివి చేయాలి. కానీ జగన్ గారి విషయంలో మొత్తం రివర్స్ ఉంటాయి. కానీ మంచి చెడు మానవత్వం అని చెప్పి మాట్లాడతారు. అయితే డివోషన్ నుంచి కొంచెం బయటకు వస్తే గత పదిహేను ఏళ్లుగా జగన్ ఎప్పుడూ కూడా ఆయన ప్రెస్ మీట్ ఇవ్వడం కానీ మీడియాతో మాట్లాడడం కానీ జరగలేదు. సీఎం అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా మీడియాని, మీడియా కెమెరాస్ ని, మీడియా మైక్స్ ని లోపలికి తెచ్చుకోనివ్వరు. ఓన్ కెమెరాస్ లో వీడియోస్ రికార్డ్ చేసి, ఓన్ ఎడిటర్స్ తో వీడియో ఎడిట్ చేయించి, ఓన్ టీమ్ తో ప్రీమియర్ చేపిస్తారు ఆ ప్రెస్ మీట్ ని. సో ఇలా ఎడిట్ చేసి కోవిడ్ టైం లో దొరికేశారు. వాచ్ లో టైం చూసి తర్వాత వాచ్ పెట్టుకోవడం మానేసి ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు మీకంటూ ఒక బిలీఫ్ ఉంది, ఆ బిలీఫ్ అందరూ గౌరవిస్తారు. ఆ బిలీఫ్ తోనే ఏదైనా డైరెక్ట్ గా మాట్లాడితే అందరూ యాక్సెప్ట్ చేస్తారు. కానీ దుర్బుద్ధితో దాన్ని మ్యానిపులేట్ చేయడం తప్పు. మీ బిలీఫ్ ఎంత వరకు ఉంటదంటే క్రిస్టియన్ డయర్ అనే పేరు వచ్చేలాగా మేడం చెప్పాల్సి వేసుకుంటారు. వేసుకోవడం తప్పు కాదు. కాకపోతే మా ఇంట్లో గోవు ఉంది, దానికి మహాలక్ష్మి అనే పేరు అని చెప్పి పాటించాల్సిన రూల్స్ పాటించకుండా మిగతా విషయాల్లో మీ డెడికేషన్ చూపిస్తారు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. ఇదే డెడికేషన్ తో సజ్జల రామకృష్ణారెడ్డి లైవ్ గా దొరికేశారు. రెండు రోజుల క్రితం ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. సేమ్ ఓన్ కెమెరాస్ లోనే రికార్డ్ చేయించారు. బట్ వెనకాల ఈ క్రాస్ సింబల్ ఉండే కొన్ని సింబల్స్ ఉన్నాయి. అవి కెమెరా జూమ్ ఇన్ చేసి రిమూవ్ చేసి మళ్ళీ జూమ్ అవుట్ చేసేసారు. అండ్ రిమూవ్ చేస్తున్నట్టు షాడో కూడా పడుతుంది మీరు కరెక్ట్ గా గమనిస్తే. నా రిక్వెస్ట్ ఏంటంటే యాజ్ ఎ పొలిటికల్ పార్టీ మీరు ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేయండి, కానీ మ్యానిపులేట్ చేసి గొర్రెలను చేయాలని చూడకండి. ఇన్ఫ్లుయెన్స్ కి మ్యానిపులేషన్ కి డిఫరెన్స్ ఏంటంటే, మీరు షాప్ లో ఒక వస్తువు కొనుక్కుందాం అనుకున్నారు, రెడ్ కలర్ తీసుకుందాం అనుకున్నారు, కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసి నేను కలర్ మార్చగలను, కానీ వస్తువునే మార్చేలాగా మ్యానిపులేట్ చేస్తే అది మోసం. At the same time fourteen to nineteen మీరు గవర్నమెంట్ అడగాల్సింది ఏంటి? పథకాలు కొంచెం ఎక్కువ ఇవ్వండి, కియా కాకుండా అంతకన్నా పెద్ద కంపెనీ తేవండి, కొంచెం ఫాస్ట్ గా పథకాలు అమలు చేయండి, ఇలాంటివి అడగాలి గవర్నమెంట్ ని. ఇవన్నీ సైడ్ కి తెచ్చి పింక్ డైమండ్ అని, థర్టీ ఫైవ్ కమ్మ డిఎస్పీస్ అని ఇవన్నీ చెప్పేసి ప్రజల్ని మ్యానిపులేట్ చేసి గవర్నమెంట్ ని కూలగొట్టి రావాల్సిన పథకాలు ఆగిపోయాయి, రావాల్సిన పెట్టుబడులు ఆగిపోయాయి, వచ్చిన పెట్టుబడులు తరలిపోయాయి, వచ్చిన కంపెనీస్ తరలిపోయాయి, మొత్తానికి రాష్ట్రం అధోగతి పాలైంది. సో ఇది ఇన్ఫ్లుయెన్స్ కి మ్యానిపులేషన్ కి డిఫరెన్స్. కాబట్టి కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేని వ్యక్తి మనకి ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా ఉండటం we are unfortunate అంటాను. సో ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.